ఎవ్రీవన్, దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నప్పుడే ఇలాగ 3 రకాలుగా కానీ 4 రకాలుగా కానీ చేసుకున్నాం అనుకోండి, వారంలో ప్రతిరోజు దోశ తిన్నాము అన్న ఫీలింగ్ రాకుండా అయితే కనుక చేయొచ్చు అనమాట. నేను దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడే ఇలా 3 రకాలుగా చేసుకున్నా. మనం ఇంట్లో ఉండే దాన్ని బట్టి తినేదాన్ని బట్టి దోశ పిండి అయితే వేసుకుంటాం కదా. నేను వీక్ సరిపడేది అయితే కనుక వేసి ఇలా 3 పార్ట్స్ చేసుకున్నా. ఒక దాంట్లో ఏంటంటే బాగా పల్చగా అదైతే దోశలకి, ఇంకొకటి ఏంటంటే కనుక బాగా థిక్గా చేసుకున్న అది పునుకులకి, ఇంకోటి గుంత పొంగనాలు ఉంటాయి కదా పొంగనాలకి వేసుకోవడానికి. లేదంటే కనుక ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన పిండిని ఒక్కొక్క రకమైన ఐటెంని అయితే కనుక చేయడానికి వాడదాము అన్న ఉద్దేశంతో ఇలా చేసుకున్నా. చూసారు కదా, ఇదైతే కనుక పునుకులు వేసుకోవడానికి అనమాట. పునుకులు కానీ బజ్జీలు ఇలాగే ఉంటాయి కదా అలాగా. అప్పుడు ఏంటంటే రోజు దోశేనా అన్నది ఉండదు, అలాగే రోజు వెరైటీ ఆఫ్ దోశెస్ పెడుతున్నాము అన్నది కూడా ఉండదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్ అయితే చేసుకున్నాం. ఈసారి మీరు కూడా దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసినప్పుడు ఇలాగైతే కనుక ప్రిపేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.